హలో హాయ్, నేనండి మీ కిరణ్ గుత్తికొండ. ఈరోజు మనము జవాబు ఛానల్ నుంచి ఒక చిన్న విశ్లేషణ కోసం మీ ముందుకు రావడం జరిగింది. మనము చూసుకుంటే ఏదైతే మనకు ఏఐసిసి ఇచ్చిన న్యాయపాత్రలో వికలాంగులకు న్యాయం చేస్తాన్న ఆ యొక్క వాళ్ళ యొక్క కమిటీ మెంబర్లో, అంటే ఆ AICC కమిటీ మెంబర్లో అక్కడ సెంట్రల్ కానీ స్టేట్లో కానీ వాళ్ళు అధికారంలోకి వస్తే వికలాంగులకు స్థానిక సంస్థల్లో అవకాశాలు ఇస్తా అని చెప్పేసి అని చెప్పడం జరిగింది న్యాయ వ్యవస్థలో. మరి న్యాయం ఎక్కడ పోయింది? వ్యవస్థలు ఎక్కడ పోయినాయి? వికలాంగులు మరి అప్పుడు ఓటు కోసము న్యాయం చేస్తున్నారు. ఓట్లేసి మార్పు తీసుకొచ్చిన తర్వాత ఏఐసిసి మర్చిపోయింది, తర్వాత ఇక్కడున్న ప్రభుత్వాలు మర్చిపోయినాయి. ఇది ఎంతవరకు మనము ఆలోచన చేయాలి? ఇంకొకటి ఏంటనైతే ఇదే ఒక ఏఐసిసి వాళ్ళు పెద్దలు కానీ పిసిసిలు కానీ ఏదన్నా చిన్న లోటుపాటు ఉన్నప్పుడు హడావుడిగా ఇక్కడ నుంచి పిసిసి నుంచి ఏఐసిసికి పోతారు. ఏఐసిసి వాళ్ళు ఇక్కడికి వచ్చి వాటిని సర్దిపుచ్చే ఇది చేయడం జరుగుతుంటుంది. కానీ మనము న్యాయపాత్రలో వికలాంగులకు ఇచ్చిన యొక్క హామీని మనము ఎంతవరకు నిలబెట్టుకుంటున్నాము, ఎంతవరకు దాన్ని సద్వినియోగం చేస్తున్నాము అని చెప్పేసి ఒక్కసారి మన ఏఐసిసి పెద్దలు కానీ ఇక్కడ ఉన్న పిసిసి పెద్దలు అయినా కానీ ఆలోచన వేస్తే బాగుంటుందని చెప్పేసి అని నేను చెప్పడం జరుగుతున్నది.